హాయ్ అన్న, గుడ్ ఆఫ్టర్నూన్. పని అయితే ఇప్పుడే అయిపోయింది. కానీ ఒక విషయం అర్థమైందన్న, ఆ మండేటి ఎండలలో కష్టపడుతూ నేనే కాదు నా తోటి పలానా మనుషులు కూడా ఉన్నారు. బీహార్ వాళ్ళు ఎక్కువ పర్సెంట్ అయితే బీహార్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళను నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా సరే, పిల్లలైనా సరే, వాళ్ళ దాంట్లో నచ్చని క్వాలిటీ ఏంటంటే వాళ్ళు నీట్నెస్గా ఉండాలన్న. నిజానికి వాళ్ళు ఎంత చండాలంగా ఉంటారనేది కళ్ళారా చూశాను కూడా. ఒక అబ్బాయి వాడు నోట్ల ఆ పోకలు వేసుకుంటాడే తప్ప, అదేదో అన్నాడు విమల్ అట, విమల్ లేదా అంటే తంబాకు, ఈ రెండు ఎక్కువ వాడేది ఈ రెండే అన్న. వాడి పళ్ళు చూస్తూ ఉంటే పాకురన్న, ఎంత గలీజ్ ఉన్నాయంటే వాడి పళ్ళు. మరి అలాగే వాడి ఒళ్ళంతా సిమెంట్, ఎంత ఘోరంగా కష్టపడుతున్నారు. అబ్బా, ఇంత ఇంత మరి ఇంత అభిమానంగా ఉన్నారా మనుషులు అనిపిస్తుంది అన్న. ఇక లేడీస్ విషయానికి వస్తే వాళ్ళు కూడా పద్ధతిగా ఉండరు, వాళ్ళు కూడా నీట్నెస్గా అనేది ఉండరన్న. వాళ్ళు చూడండి మేస్త్రి పని చేసినప్పుడు ఎట్టుకే ఉంటారు. వాళ్ళ అవతారాలు వాళ్ళకు నీట్నెస్ అనేది ఉండదు. మళ్ళీ ఆడోళ్ళు కాకుండా వాళ్ళు ప్రత్యేకించి వాళ్ళు కూడా ఏదో ఆకులు ఏదో పోకలు కూడా తింటున్నారు. వాళ్ళ పళ్ళు కూడా గలీజ్ ఉన్నాయి. వాళ్ళని చూస్తూనే ఈరోజు గడిపేసిన అనిపించింది. ఏంది ఇంత ఘోరంగా ఉన్నారు అసలు బీహార్ వాళ్ళు. వాళ్ళ ఫుడ్ కూడా సరిగా లేదన్న. అబ్బే, తింటే గతం చచ్చిపోతాం అనిపించే రకంగా ఉన్నది వాళ్ళ ఫుడ్. అంత ఘోరంగా ఉన్నారన్న బీహార్ వాళ్ళైతే. వాళ్ళకి ఎట్లా వాళ్ళకి వాళ్ళు ఎట్లా నచ్చుతుందో అర్థం కాదు. కానీ ప్రతి వాళ్ళు ఉండే అది పెద్ద బిల్డింగ్ కింద షెడ్లు వేసుకొని ఉన్నారు. అవి కూడా నీట్నెస్గా ఉండయి. ఇంత గలీజ్ గలీజ్గా ఎట్లుంటారో ఏమో అనిపిస్తుంది అన్న వాళ్ళని చూస్తే. ఆ చిన్నపిల్లల్ని చూస్తే, వాళ్ళ విషయానికి వస్తే చిన్నపిల్లలు వాళ్ళని కూడా సరిగుంచరన్న. వాళ్ళని వదిలేస్తారు. వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ ఒళ్ళంతా సిమెంట్ పూసుకుంటూ ఉంటారు. సో నేను వాళ్ళకన్నా నీట్నెస్గా ఒక పద్ధతిగా ఉంచుతారా? వాళ్ళు అలాగే వదిలేస్తూ ఉంటారు. వీళ్ళు ఇలాగే పనిచేస్తూ ఉంటారు. పని చేయకుండా అయితే వీళ్ళ పూట గడవదన్న, కష్టపడాల్సిందే. కాకపోతే ఏంటంటే వాళ్ళ నీట్నెస్ అనేది సరిగా లేదు. అది ఒకటి చాలా ఇబ్బందికరంగా ఉంది చూడడానికి కూడా అంత. ఇంకొకటి వీళ్ళ నుండి నేర్చుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ దగ్గర హ్యాపీనెస్ అనేది ఉండదు. ఏదో గొడ్డు కష్టం చేసుకోవాలా, తినాలా, పండుకోవాలా, పని చేయాలా. ఆ నోట్లో 24 గంటలు ఆ నోట్లో నములుకుంటూనే ఉముసుకుంటూనే ఉంటారన్న ఆ విమల్ని. ఇంత గలీజ్ నా కొడుకులు ఉన్నారు వీళ్ళైతే. నీట్నెస్ ఉండదు, ఏముండదు. ఎప్పే మనసు ఎంత గలీజ్ అనిపిస్తుందో నాకైతే వాళ్ళని చూసిన పర్సన్ని. అలా అనుకోవడం కూడా తప్పు, కానీ ఓపెన్గా చెప్పేస్తున్నా. ఈరోజు నాకు వచ్చిన సిచ్యువేషన్ చెప్పినా కాబట్టి అర్థం చేసుకోండి ఎంత ఎలా ఉంటారో బీహార్ వాళ్ళు. నీట్నెస్గా అనేది ఉండదు వాళ్ళ దగ్గర, అంత ఘోరంగా ఉంటారు వాళ్ళు.
ఇది వాళ్ళతో వచ్చిన బాధ.